అతిర్విదాగ్నిః ప్రదోషితమేభ్యః నాగస్య పృష్ఠమభి సంభవామ వైష్ణవీం లోకమిహమావయందాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి లక్ష్మీ ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే సర్వసిద్ధ్యై చ ధీమహి వాణీ ప్రచోదయాత్. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే
త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
గౌరీ మాంగళ్య దేవతాయై నమో నమః. నానావిధ పరిమళ పత్రపుష్ప కుంకుమైశ్చ పూజయాం సమర్పయామి. భువాగ్రామేం దాక్షాదిపదన్యాం సుపరిపాత్రం ఆచమనీయాం సమర్పయామి. ఒక పండు నైవేద్యం. అథ నైవేద్యం.
ఓం ప్రాణాయ మహావనాయ మహావ్యానాయ మహోదానాయ మహాసమానాయ మహా బ్రహ్మణే నమః. ఇదం భగవాన్ ముద్రా భక్తవక్షాలు పాదక్షాలు ముఖే ఆచమనీయాం సమర్పయామి. నివాళి చూపించండి. మంగళ నీరాజన దీపం. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఆనందకర్పూర మంగళ దీప నీరాజనం దర్శయామి. నీరాజనాంత శుద్ధ ఆచమనీయాం సమర్పయామి. నమస్కారోమి. రెండు అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. సంసర్వతత్వాత్మికాయ తాంబూలాది సర్వోపచార పూజాం పరికల్పయామి నమః.
అయిపోయింది, 15 నిమిషాలు అయిపోయింది. అంతేనా?
అందరూ కూడా అయ్యగారు ఆ యొక్క మంగళసూత్రాన్ని చూపిస్తారయ్యా. అందరూ కూడా నమస్కారం చేసుకోండి. ఆడవాళ్ళు ఆ యొక్క మంగళసూత్రాన్ని నమస్కారం చేసుకున్న తర్వాత మీ మంగళసూత్రాన్ని కూడా రెండు కళ్ళకు అద్దుకోండి. అందరూ కూడా చెప్పండి, మాంగళ్యం తంతున నేన లోకరక్షణ హేతున కంఠే బధ్నామి శుభగే త్వంజీవ శరదా శతం.
మాంగళ్యం తంతున నేన లోకరక్షణ శివాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, జయ రామ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర హర. జై మహాదేవ శంభో శంకర హర.
అందరు నమస్కారం చేసుకున్న ఆ యొక్క స్వామివారి పూలదండలకు పుష్పం వేద పుష్పవాన్ దదావాన్ పశుమాన్ భవతి.
యోపాం పుష్పం వేద పుష్పవాన్ దదావాన్ భవతి. ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. భక్తులందరూ కూడా తెలియజేయమనగా స్వామివారి కళ్యాణానంతరము అన్నప్రసాద వితరణ అనగా మనకు అర్థమయ్యే భాష చెప్పండి, అన్నదాన కార్యక్రమం ఉన్నది. పెళ్లికొచ్చి భోజనాలు చేయకుండా పోం కదా, కాబట్టి తప్పకుండా స్వామివారి కళ్యాణం వీక్షించి తదనంతరము కమిటీ సభ్యులచే నొసంగబడు బోధ తాంబూలాదులను స్వీకరించి మీరందరూ కూడా తరించి స్వామివారికి అనుగ్రహానికి పాత్రలు కాగలరని మనవి.
తదుపరి తలంబ్రాల కార్యక్రమం జరుగుతున్నది. మరొక 10-15 నిమిషాల్లో స్వామివారి కళ్యాణ మహోత్సవం ముగుస్తుంది. కళ్యాణ మహోత్సవం అనంతరము వెంటనే అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంది. అందరూ కూడా ప్రసాదాన్ని స్వీకరించి వెళ్లాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పటిదాకా వివాహంలో కొన్ని కార్యక్రమాల గురించి మాట్లాడుకున్నాగా, అందులో భాగమే తాళి కట్టగానే పెళ్లి కొడుకుతో ముద్దు పెట్టిస్తారు ఈ ఫోటోగ్రాఫర్. అరే పెట్రా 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 అని వాడు సంతోషం, వాడు ముద్దు పెడతాడు. అరే పైచున్నా ఇంకేం సగం పెళ్లి కాలేదు అప్పుడే ఇంతో సగం సంసారం చేపిస్తారు. ప్రీ వెడ్డింగ్ షూట్లని ఇదని మీద చెయ్యి, అక్కడ చెయ్యి, ఇక్కడ కాలి, అది ఆకర్షణను కోల్పోతున్నారు పిల్ల పిల్లగాడు. అది మిస్ అవుతుందని అంటే మనం ప్రోత్సాహం చేస్తేనే. ఉట్టినే 2 లక్షలు ఇస్తున్నానా ఇట్లా వాడు అన్ని చేయలేము, 2 లక్షలు ఇస్తావు బాబు, ఇంకెక్కువ చేయరు, ఇంకో 50,000 ఎక్కువ ఇస్తావు అని చెప్తారు. కాబట్టి దేనికి కూడా ఇబ్బంది జరగకుండా ఉండాలి. మనం చేసే కార్యక్రమాలు వివాహంలో ఎక్కడా కూడా పిల్లకు పిల్లగానికి ఇబ్బంది జరగకుండా ఉండేట్టుగా ఉండాలి. వాటిని గ్రహించి ఆచరించాలి, తప్పకుండా ఉండాలి. మెమరీ అనేది అదే కదా. అయ్యగారు చదివిన మంత్రం ఎవరైనా గుర్తుపెట్టుకుంటారా? అప్పుడు కూడా గుర్తుపెట్టుకోరు. అవి 15 ఏళ్ళ తర్వాత కూడా అది తీసుకొని ఆల్బమ్ తీసుకొని ఆ ఫోటోలు బ్రహ్మాండంగా తీసుకుని ఏలసీను అంటారు. ఆయన మంచి ఫోటోగ్రాఫరు, ఏలసీని బ్రహ్మాండంగా తీసిన ఏం ఫోటో అంటారు తప్ప ప్రవీణయ్య గారు బ్రహ్మాండం చేసిన ఎవరు అంటారు, ఎవరు అన్నారు. కాబట్టి ఫోటో తీయాలి, వీడియోలు తీయాలి, క్రమబద్ధంలో ఒక డిసిప్లిన్ గా చేసుకోవాలి చేసేటువంటిది. అలాగే స్వామివారి కళ్యాణానికి ముత్యాల తలంబ్రాల దాత చేపూరి రాజు, ధర్మపత్ని సుజాత గారు, వారికి శివానుగ్రహం కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అందరికీ అందరూ అవి చూడండి, తలంబ్రాలు చూడండి, చెప్పండి. ప్రజామే కామః సమృద్ధ్యత.
మళ్ళీ చూసుకోండి. స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రేపు శుక్రవారం రోజున
అందరూ కూడా చెప్పండి. పశవో మే పశవో మే కామః సమృద్ధ్యత
రుద్రత.
అందరూ చెప్పండి. శ్రేయో మే శ్రేయో మే కామః సమృద్ధ్యత. చెప్పండి. యజ్ఞో మే యజ్ఞో మే కామః సమృద్ధ్యత సమృద్ధ్యత.
పక్కన జరగాలి, కొంచెం జరగమని, సైడ్ జరగ,
మంగళారతి.
ఎదురుగా జరగాలి కొంచెం. ఆమె జరగమని కొంచెం గుడికి అడ్డా ఉంది, సైడ్కి వెళ్ళిపోవాలి. అయిపోతావా? కొంచెం మళ్ళీసారి పెడతా, చెప్తున్నా ఒకసారి, మళ్ళీసారి ట్రై చేస్తాను.
నవీన్
చెప్తున్నా చెప్తున్నా.
నవీన్.
ఏం కావాలి చెప్పు.
కాదు, ఎప్పుడు కళ్యాణమేనా తీసేది?
తీసినాం, చెప్పినాం, తీసినాం. ఎవరు చెప్తా
నేనే ఫోన్ చేసిన, ఎవరు చేసినారు?
ఎప్పుడు తీసినావే?
నన్ను కానీ ఫోన్ ఎవరు చేసిన?
నువ్వేనా మాట్లాడింది? నువ్వు ఎవరమ్మా కొత్తడు మాట్లాడుతున్నా అనుకున్నా. వినిపిస్తుంది. 10 సార్లు తీసిన, ఒక్క 10 సార్లు చూపించిన, తీస్తున్నాను.
దేవుడు ఒక్కడే తప్ప చాలా సరే,
ఇప్పుడు
అందరినీ ఇప్పుడన్నా ఉన్నోళ్ళని వెనుకోళ్ళని కూడా
తీసిన, ఆడిపోయి తీసిన, తీసిన, ఎన్నిసార్లు తీస్తాను.
అది వచ్చింది ఏంటి మరి అలా కూడా తీయాలి కదా.
చూడు నీకు తీర నీకా
సరే రాకుండా రేపు నిన్నే తిడతారు, మన నన్ను ఏం తిడతారు?
నన్ను తిడతారు. ఇది ఎవ్వరు చూడు, నేను తప్ప ఎవరు చూడరు. మళ్ళీ జాతర, మళ్ళీ జాతర. అటు చూడు, టీవీలో పడుతుంది చూడు, టీవీలో చూడు. నేను కనబడకూడదు, నేను చిత్రకారు, నేను మంచిగా తీస్తా, నేనే పోతా.
చప్పట్లు వేయండి ఆయన.
ఏం చేయాలి? సప్పుడా బాగా సప్పుడాపు, బాగా బాగా సప్పుడాపు, సప్పుడాపు, సప్పుడాపు. ఏం చేయాలి ఆయన? ఏమంటుండు?
ఏంది ఏం చేయాలి?
సప్పుడు చేయండి ఆయన.